Hello, hi viewers, this is Chef Arjun. Welcome to Khushi Cooking Show. ఈరోజు మనము రూట్స్ కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్లో ఉన్నాం. ఈరోజు మనము నార్త్ ఇండియన్ స్పెషల్ డిష్ అయిన navratan pulao తయారు చేసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. క్యారెట్ అరకప్పు, పొటాటో అరకప్పు, కాలీఫ్లవర్ అరకప్పు, బీన్స్ అరకప్పు, బఠానీ అరకప్పు, 2 పచ్చిమిర్చి, ఆనియన్ అరకప్పు, పన్నీర్ అరకప్పు, బాదం అరకప్పు, ఎండు ద్రాక్ష అరకప్పు, జీడిపప్పు అరకప్పు, హోల్ గరం మసాలా, నూనె, ఉప్పు తగినంత, నెయ్యి అరకప్పు, జీలకర్ర 1 టీ స్పూన్, నిమ్మరసం 2 టేబుల్ స్పూన్స్, పావు కప్పు పాలల్లో ముందుగానే కుంకుమ పువ్వు, ఇలాచీ కలిపి పెట్టుకున్న మిశ్రమం, రైస్ 1 కప్పు, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్. ముందుగా ఫ్రైయింగ్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి బాగా వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాం. నెయ్యి బాగా వేడెక్కాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఫ్రై చేసుకుందాం. క్యారెట్ కుక్ అయింది. ఇప్పుడు మనము దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో వేసుకుందాం. ఇప్పుడు బీన్స్ వేసుకుందాం. బఠానీ వేసుకుందాం. కాలీఫ్లవర్ వేసుకుందాం. ఫ్రై అయిపోయిన వెజిటబుల్స్ పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని పన్నీరు మనం వేరుగా ఫ్రై చేసుకోవాలి. పన్నీరు దాంతోపాటు ఫ్రై చేస్తే పన్నీరు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది.
ఇప్పుడు ఫ్రైయింగ్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి బాగా వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. హోల్ గరం మసాలా. హోల్ గరం మసాలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మనం దీంట్లో పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకుందాం. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకుందాం. 5 పన్నీర్ వేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఉప్పు హాఫ్ టీ స్పూన్. వెజిటేబుల్స్ ఇంకా రైస్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చివరిగా మిల్క్ ఇంకా కుంకుమ పువ్వు ఇలాచీ మిశ్రమము వేసుకుందాము. ఇప్పుడు పులావ్ని మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడకబెట్టుకుందాం. పులావ్లో మనం ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకుందాం. ఇప్పుడు మనము ఈ నవరత్న పులావ్ సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. navratan pulao ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. అద్భుతంగా వచ్చిందండి టేస్ట్. ఆ డ్రై ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ నోటికి తాకుతుంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ నవరత్న పులావ్ ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మరిన్ని వెరైటీ డిషెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment. నేను మీ షెఫ్ అర్జున్, సైనింగ్ ఆఫ్.